గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు.
ఇప్పుడు ఊరు బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఏం చేసిండ్రు అనేది తెలుస్తుంది. మన దగ్గర బయటికి వెళ్ళి పోయేటోళ్ళు వాళ్ళు చెప్తారు. ఏమైనా మనం మండల క్యాన్వాసింగ్ పోతే మీ ఊర్లో ఏం చేసిండ్రు, ఎట్లున్నది, దాని లెక్కన మా ఊరిని తీర్చిదిద్దాలి. మీరు అందరు మీరు ఎంతైనా తిరుగుండి అన్న, మాకు మాట ఇవ్వండి, మీ ఊర్లాగా మాకు పనులు కావాలని అడుగుతారు. ఇప్పుడు నడి ఊర్లో వచ్చి నడి ఊర్లోకి వెళ్ళి పోయడానికి కానీ పనుల గురించి తెలుస్తలేదంటే ఆలోచించాలి. ఎందుకంటే ఎవరైతే చెప్పినప్పుడు వాళ్ళకు ఇదే అంబేద్కర్ ముందట ఎట్లుంటుండే అనేది అందరికీ తెలుసు. ఈ ఊరు ఎట్లుండే, ఇప్పుడు పక్క గుడికాడ ఎట్లుంటుండే అనేది తెలుసు. కొన్ని జాగాల మనం చెప్పిన దాంట్లో కానాల్సి ఉంటే గిట్ట చేస్తామని చెప్పినాము. ఊర్లో ఉన్న ప్రజలకు మాత్రం కంపల్సరీ తెలుసు ఎవరు ఏం పని చేస్తారు, ఎవరు ఏం చేస్తారు అనేది. ఇంకోటి మేము ఇంతకుముందే చెప్పినాము, ఫండ్ చెప్తే సత్తా నాయకుడు ఉంటేనే ఊరికి ఫండ్స్ వస్తాయి, ఏదైనా పనులు అవుతాయి. ఈ రోజు మనకు ఆ ప్రేమ ఉన్నది కనుక యాదన్న చెప్పగానే చెప్పకుండా కూడా మన దగ్గరికి వచ్చిపోతుంటాడు. అయితే అన్నా నేను కావాలా అని మొన్న అడిగింది చెప్తున్నాను నేను. ఒక మన ఎలక్షన్ల కోడ్ పడక ముందు యాదన్న దగ్గరికి పోయి, అన్న మా ఊరికి ఇది అంటే, అరే మీరు మల్లారెడ్డికి చెప్పినారా నాయన, నువ్వు మళ్ళా తగిలినావా అంటే, అన్న ఎంత ఇస్తాను అంటే నేను 30 పెడతా అనుకున్నారా అన్నాడు.
30 ఏడ సరిపోతాయన్న మాకు, లేదంటే గిట్ట ఎంత లేదన్నా కోటి కోటిన్నర పని ఉన్నది అన్న, ఏమైనా ఉంటే ఒక 50-70 దాకా పెట్టే అన్నాడు. అదే మళ్ళా పోయి మళ్ళీ అదే యాదన్నతోటి మాట్లాడి మనకు ఇది ఏదైతే ఫండ్ ఉన్నదో ఇది సరిపోదన్నా అని మళ్ళీ ఇద్దరం చెప్పిన తర్వాత గిట్టంగా ఎవరికి కాదనకుండా ఎవరికి నొప్పించకుండా ఆయన ఏం లెక్కలు పెట్టాలా లెక్కల ఫండ్ పెట్టిండు. 1,20,00,000 ఫండ్ ఇప్పుడు మన దగ్గర వచ్చి ఉన్నది. ఆల్రెడీ శాంక్షన్స్ ఉన్నాయి, పని చేసుడు. ఎలక్షన్ కూడా కనుక ఆపినాము, కొన్ని గల్లీలు తిరిగినాం మేము. ఫస్ట్ వాడు ఇంకా కొన్ని గల్లీలు ఉన్నాయి, అసలు గల్లీలలో డ్రైనేజ్ లైన్ గురించి, అండర్ డ్రైనేజ్ లైన్ దాని గురించి చెప్పినాము. ఇక్కడ స్పసల సత్యవేళ ఇంటి దిక్కు గిట్టంగా చెప్పినాము, గోపాల్ సకల గోపాల ఇంటి దగ్గర గిట్టంగా. ఆ సుంటి పనులు కొన్ని అనివార్య కారణాల వల్ల పెండింగ్ పడ్డాయి. ఏంటికంటే మనం అనుకున్నాం ఇంకా వస్తుంది బడ్జెట్, పోయినసార్లు యాదన్న దగ్గర తీసుకొని ఇంకా చేద్దాం అనుకుంటుంటే అంతలో మనకు పదవులు అయిపోవడం జరిగింది, దాని తర్వాత ఆగిపోవడం జరిగింది. అసలు ఏముండదు, ఎటువంటి ఉన్నా గిట్ట ఈసారి మాత్రం ఆల్రెడీ శాంక్షన్లు ఉన్నాయి, ఉన్న ఎలక్షన్ కూడా చేయొద్దని ఆపినే ఉన్నాయి. కానీ పని చేసే నాయకుడిని ఎప్పుడైనా గిట్టంగా ప్రజలు కోరుకుంటారు. చెప్పుడు మస్తు చెప్తాం మనం, దందాలే ఏదున్నా గిట్టంగా ఎవరి బిజినెస్ వారికి ఉంటుంది. ఏదో బిజినెస్ లెక్కల పోయి మేము అది చేసినాం ఇది చేసినాం కాదు, దందాలు ఇవి చేయడానికే పోతే సిమెంట్ సంచి 180 రూపాయలు, 100 200 రూపాయలు ఉంటుంది, 320 310 అమ్ముతాం. అది బిజినెస్, అది ఓన్. దాని గురించి చెప్పడమే తప్పు మనం. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పకుంటే చెప్పినందుకు చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. అది బిజినెస్ కి బిజినెస్ రూట్లోనే ఉంటుంది. ఏదున్నా ప్రజలు నువ్వు బతకాలనుకుంటే నువ్వు సర్పంచ్ చేసిన తర్వాత సర్పంచ్ మీద బతకాలంటే బిచ్చం అనుకుంటే గిట్ట బిచ్చమే వాడు. అటువంటి పరిస్థితి. ఏంటికంటే దీంట్లో ఉండి దందా చేసుకున్నోడే బతకగలుగుతాడు, ఏదైనా బిజినెస్ ఉన్నోడే బతకగలుగుతాడు. మల్రెడ్డికి కానీ ఇప్పుడు మాకు యాదన్న మా మీద ప్రేమ కనుక ఈరోజు రావాలంటే వచ్చాడు, మినిస్టర్ల దగ్గరికి పోయినా వచ్చిండు, మినిస్టర్ ఎంపీలు అసలు మేము ఊర్లో క్యాంపులు పెట్టినాం. ఇది యాదన్న గారితో ఇదే కట్ట మీద క్యాంపులు పెట్టి మేము 1,40,00,000 రూపాయలు ఇంతకుముందు గిట్ట తీసుకున్నాం. అయితే పని చేయాలని పని చేయించుకునే సత్తా ఉంది, పని పైసలు తెచ్చే సత్తా ఉన్న నాయకులు మేము ఉన్నాం. ఎవరైనా సరే 100 మంది ఇప్పుడు ఎలక్షన్ ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరు హామీలు ఇస్తారు, ప్రతి ఒక్కరు చేస్తామంటారు. ఇల్లు కానీ ఏవి కానీ ఏ గవర్నమెంట్ ఉంటుందో అదే గవర్నమెంట్ ఇవ్వగలుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన దగ్గర 40 ఇల్లు పెట్టినాం, 21 ఇల్లు కంటిన్యూ అయినాయి, కంప్లీట్ అయినాయి. ఇంకా 60 ఇళ్ళ గిట్ట పెట్టడానికి మనం రెడీ ఉన్నాం. ఆ 60 ఇల్లు విధంగా ఎవరెవరికైతే చెప్పినామో కంపల్సరీ మేము ఇస్తాం. ముందట వాళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. ఏమున్నా ఎవరు చేస్తారన్నది మీకు తెలుసు. ప్రజలు ఈ రోజు గిట్టంగా మాకు ఇళ్ళ కాడికి పోతే ఏం రెస్పాన్స్ ఉన్నది అనేది గిట్టంగా మాకు తెలుసు. మనం ఈ ర్యాలీ అనేది 3 గంటలకు పెట్టుకుందాం అనుకున్నాం. అన్నయ్య నేను ఉండా, నాకు 4-5 ఊర్లు తిరిగేస్తున్నాను రాబోయ్, ఏమైనా చేయండి, కంప్లీట్ చేయండి జల్దీ అన్నందుకు మళ్ళీ పిలవడం జరిగింది. కానీ ఏమున్నా మనకు నమ్మి, యాదనకు నమ్మి, ఇప్పుడు మన మల్లానకు నమ్మి ఏదైతే చేస్తున్నారో ప్రజలు ఎప్పుడు గిట్ట నమ్మి అంటున్నాం. ఇంకోటి మా దగ్గర ఒక మంచి ఏమిటి ఉంటుందంటే మాకు చెయ్యనోడు వచ్చి గిట్ట పని అడిగితే చేసే రకం మాకు, అది అందరికీ తెలుసు. వాడు మాకు అపోజిట్ తిరిగిన పోయి వాడు వచ్చి చెప్పిండు చేయొద్దని అని మనసులో పెట్టుకోము.
చేసాము. కానీ ఈసారి మీరు గిట్టంగా అట్లనే అరే అన్న ఇప్పుడు చేసేటోళ్ళే కదా ఇట్లా చేస్తున్నారు ఇప్పుడు చేద్దాం అన్నట్టు కాదు. ఏమైనా ఉంటే ఇన్ని రోజులు ఏమైనా కావచ్చు, ఏమైనా తిరగవచ్చు. ఇప్పుడు అందరు మన ఇంట్లో ఉండాలి, అందరు మనకి ఇంకా భారీ మెజార్టీతో గెలిపించాలనుకుంటున్నాం. ఉంగరం గుర్తు కోటేసి ప్రతి వార్డులో ఒక వార్డు నెంబర్ ఉన్నాడు, వాళ్ళ ఏమేమి గుర్తులు ఉన్నాయి మీ దగ్గరకు వచ్చి చెప్పినాము. ఆ గుర్తులను గుర్తించుకొని ఉంగరం గుర్తు పైన భారీ మెజార్టీతో గెలిపించాలని, భారీ మెజార్టీతో ఓట్లేయాలని కోరుకుంటూ, ప్రతి వార్డు నెంబర్ని గిట్టంగా మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, ఏదైతే చెప్తున్నారో ఇప్పుడు ఇవాళ ఉండి రేపు పోయేటోళ్ళని ఇంతకుముందు గిట్టంగా చెప్పినా వాస్తవానికి గిట్టంగా మేము ఎప్పుడు ఉండేటోళ్ళం. నేను 30 ఏళ్ళు అవుతుంది, 25 ఏళ్ళ నుంచి ఇలా సర్పంచ్ చేసానని చెప్తారు కదా, 25 ఏళ్ళ నుంచి ఏం డెవలపింగ్ ఉన్నది అనేది అందరికీ తెలుసు. కొన్ని పోయిన వాటి మీద మళ్ళీ రోడ్లు గిట్టంగా వేసినాం. అసలు ఎటువంటి అది పెట్టుకోకుండా ఏమైనా ఖరాబ్ ఉన్నాయి ఉంటే దాన్ని మళ్ళీ ఏమి మేము ప్రిపేర్ అయి ఉన్నాం. కానీ ఏదో ఎవరో చెప్పినారు ఒక రోజు కోసం వచ్చిపోయేది కాదు. ఏదున్న విధంగా యాదన్న గారికి చాలా టైం తక్కువ ఉంది కనుక మన ఊరికి రావడం విధంగా టైం ఇవ్వడం విధంగా చాలా మెజార్టీ తోటి ఉంగరం గుర్తు పైన ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించాలని కోరుకుంటూ, ఈ చిన్న ఉంగరం మనం గుర్తు అనేది ఒకటి గుర్తు పెట్టుకోండి. ప్రతి ఒక్కరి ఇంటికి కాడికి వస్తారు, ప్రతి ఒక్కరు అది చెప్పుకుంటారు. ఉంగరం గుర్తు అని ఇంతకుముందు నేను చెప్పిన ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీ తోటి గెలిపించాలి. భారీ ఓట్లుగా మనం ఇంకా ఎవరన్నా ఉన్నా ఎవరన్నా ఇంకా ముందు అవుతున్నా ఎవరైతే చేస్తామనేది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకే మనం చెప్పి నోటిఫికేషన్ చేసి పక్కా ఉంగరం గుర్తు మీద ఓటేసేటట్టు చెప్పి భారీ మెజార్టీతో గెలిపించాలని నర్మదా మల్లారెడ్డి గారికి చాలా చాలా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
మన గ్రామానికి విచ్చేసినటువంటి మన అన్న యాదన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీరందరూ ఎక్మామిడి గ్రామస్తులందరూ కుటుంబం గత 2001 రోజు మీ అందరి సహాయ సహకారాలు ఆదరాభిమానాలతోటి ఆ రోజు ఉన్న అభిమానమే ఈ రోజు కూడా కొనసాగుతుంది.
कौन है जो इस खत को मुसैलमा कज़्ज़ाब की बारगाह में लेकर के जाए, मुसैलमा कज़्ज़ाब के पास लेकर के जाए? अल्लाह ने सारे सहाबा बैठे हुए हैं, कहा जाना जान का खतरा है। अगर कोई इंसान नबी के सामने जाकर के कहने कभी झूठा है, इनकार है, तो ये है, तो वो इंसान अगर ताकतवर है, अगर बड़ा लीडर है, तो इंसान अपनी पूरी ताकत लगा देगा उसको मारने के लिए।
అది నేను ఎవరిని ఓడుకోలే, అందరు కూడా నా కుటుంబం లాగా చూసుకున్నా కాబట్టి ఈరోజు మీరందరూ ఉన్నారు ఊరు గ్రామస్తులందరూ.
ऐसे दरबार में जाने के लिए नबी को खड़े बैठे, कौन है जो मुसैलमा कज़्ज़ाब की बारगाह में ये खत लेकर के जाए?
కాబట్టి ఈరోజు ఏదన్నా మనకు అవతలోడు పోయి అడగనీకి ఒక ఛాన్స్ అంటే ఒక ఛాన్స్ కాదు, రెండు ఛాన్సులు ఇచ్చినాం వాళ్ళకు.
एक सहाबी जो खा रहे थे खजूरें बेचते थे, हबीब बिन ज़ैद सहाबी रसूल हैं, खजूर खा रहे थे बारगाह में, और वो एक दूसरा
రెండు ఓట్లు రానని కూడా ఈరోజు సొసైటీ చైర్మన్ యునానిమస్ గా చేసినాం మన గ్రామంలో. రెండు ఓట్లు కూడా రాలే, రెండే రెండు ఓట్లు.
लेके
ఎందుకంటే అనంత్ రెడ్డి ఓడిపోతే అనంత్ రెడ్డిని ఓడగొట్టినామని మీసాలు తిప్పిన వాళ్ళు రెండు ఓట్లు వచ్చినాయి, రెండే రెండు ఓట్లు.
वो खजूरें बेचा करते थे और दूसरी तरफ से बच्चों का पुकारा करते थे, उसके 11-12 बच्चे
ఆ రోజు ఒక్క ఛాన్స్, రెండు ఛాన్సులు ఒక్క ఎంపీటీసీకి కూడా 1200 మెజార్టీతో గెలిపించినాం.
वो खजूर खा रहे थे, जल्दी जल्दी में उठे, उठने के बाद में कहा या रसूल अल्लाह मैं जाने के लिए तैयार हूँ।
ఎవరు ఇక్కడ యాదన్న పుణ్యాన అందరు యాదన్న చెప్తే పోనీ మీకే పని చేసారు, మీ వాళ్ళే ఎవరున్నా ఊరోళ్ళే కదా అని అంటే రెండు సార్లు కూడా ఛాన్స్ ఇచ్చాం, ఒక్క ఛాన్స్ కాదు.
मुसैलमा उन्होंने अपनी जान को पुकारा, उठते खजूर खा रहे थे, वो खजूर निकल करके सामने वाले सहाबा के कदमों पर जा बैठे।
ఏం చేసావు చైర్మన్, సొసైటీ చైర్మన్ గా నువ్వు ఏం చేసావు? నీ కూర్చుంటే కుర్చీ కూడా లేదు, నీకు కుర్చీ కూడా లేదు.
सहाबा ए हबीब, इस खजूर खा लेते जवाब दे देते
నువ్వేంటో బండ్లంగళ్ళకోవాలి తప్ప నీ కుర్చీ కూడా లేదు. నువ్వు అది గుర్తుపెట్టుకోవాలి. అవతలని మాట్లాడుతుంటే నీకు ఒక్క ఏళ్ళు చూపిస్తే 5 ఏళ్ళు మన దిక్కుంటాయి. కాబట్టి ఖబర్దార్ చెప్తున్నా నేను, మీరు ఎంత ఉండాలి అంత ఉండాలి.
कोई दूसरा कज़्ज़ाब ना हो जाए।
అందరం గ్రామస్తులం మంచిగా ఉండాలి. పర్సనల్ విషయాలు తీయొద్దు.
इस्लामिया वो जो एक
ఎవరమైనా దందా చేసుకుంటాం, మేము మా బతికేదో మేము పోయి బయట బతుకుతాం. కానీ మా ఊరితోటి ఊర్లో బతకనికే ఊరు రానికే మేము లేము.
जहां जान का भी खतरा है, जहां वो इंसान उसको कत्ल भी कर सकता था, ऐसे में जाने के लिए कोई इंसान नबी के हुक्म पर अमल करने से सबसे पहले तैयार हो रहे हैं और ये नहीं देख रहे कि मेरे बच्चों का क्या होगा, ये नहीं देख रहे कि मेरे पर क्या गुजरेगी।
మా నాయన సంపాదించాడు 50 ఎకరాల భూమి, ఇంకో 40 20 ఎకరాలు కొనుక్కోవచ్చు తప్ప. కానీ మేము కిందికే రాలేదు. మా నాన్నగారు చేసిందే ఉంది. మేము అందరికి తెలుసు, గ్రామస్తులకు కూడా తెలుసు, మేమంటే ఏం తెలుసు, మా కుటుంబం అంటే ఏం తెలుసు.
वो इंसान तुम्हें कत्ल कर देगा, मुझे जान से मार देगा, बच्चे भूखे प्यासे रहेंगे।
మా అందరు కూడా ఈ రోజు 20 సంవత్సరాలు ఉంటే ఒక్కరు కూడా నా ఇంటికి కాడు గడప కూడా ఒక్కొక్కరు.
उसने पहले तो ये देखा
ఈ రాజకీయ జీవితం మస్తు ఉంటుంది.
नबी के अहकाम पर अमल करने में
ఎవరైనా ఈ రోజు అందరు కూడా నన్ను ఎందుకు అభిమానిస్తారు? నేను ఎవరు కూడా నాకు ఒకరోజు ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో తప్పు పరిస్థితుల్లో ఓటు వేయకపోయినా కానీ వాళ్ళు తెల్లారి వస్తే నేను మాట్లాడి వాళ్ళు నాకు తెలుసుకుంటా.
आका करीम सल्लल्लाहु आपका घोड़ा दिया, आपको तलवार दी और तलवार देने के बाद में कहा, ये हबीब ऐसे इंसान के साथ जा रहे हो जो इंसान का दुश्मन है, जो अपनी नबूवत का दावा कर रहा है और जिसको खत देने के लिए जा रहे हो तो उसी के खिलाफ उस खत को देने के लिए जा रहे हो।
కాబట్టి అందరికీ పని చేసాం. కాబట్టి అందరు కూడా ఈరోజు మేము ఎవరికి కూడా అన్యాయం చేయలే. ఈరోజు చూస్తున్నారు గ్రామంలో ప్రతి పని కానీ మనం వచ్చిన తర్వాత ఒక రూపాయి పని చేసే ఊర్లో యాదన్న గారి సహకారంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ అయింది.
आप अरज करते हैं, या रसूलुल्लाह, मैं
ఇక్కడ ఒక ఫస్ట్ వార్డు కానీ మన దుర్గానగర్ ఏరియా మన ఒక 8-9 వార్డులు ఉన్నాయి, 8వ వార్డు ఉంది.
कोई आप उसके पास पहुंचे, जाने के बाद नेजा हाथ में था, नेजा उसके दरबार में जाकर के गाड़ दिया।
కాబట్టి అవి మన చర్చ ఎంత కాలనీలు ఉన్నది అది మొదలు చేసాం, మళ్ళీ చేస్తాం. ఈరోజు మీరందరూ కూడా మా కుటుంబాన్ని ఆదరించారు. ఎన్నడైనా గత 5 సార్లు కూడా సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను కానీ సొసైటీ చైర్మన్లను కానీ అందరినీ కూడా మీ అందరి సహకారంతో అందరు గెలిచినాం.
कहा कि कौन हो? उसने खत हबीब इब्ने ज़ैद हूँ। क्यों आए हो? ये हबीब जो खत नबी के बारगाह में लिखा था उसका जवाब दिया।
మీ అందరు కూడా మన దగ్గర ఉన్నోళ్ళు ఎవరు సర్పంచ్ అయినా ఊరందరూ సర్పంచ్ అయినట్టే కానీ ఎన్నడూ ఏ సర్పంచ్ కూడా ఎవరితో చాలా పైసలు తీసుకొని లంచం తీసుకొని ఎన్నడూ ఒక్కరు కూడా పనిచేయలేరు.
कौन हो? नबी पहचानते नहीं सकते। वालों को तो चेहरे बताने चाहिए, नबी का बुलावा है।
మీ అందరికి కూడా అంటే మనం పెట్టే మనుషులు అసుటోళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు వాళ్ళ జేబులోకి ఎవరికైనా ఇచ్చారు కానీ వాళ్ళు బాధ్యత తీసుకొని తినలేరు.
नबी पूरा चेहरा देखकर नहीं पहचान सकते, नबी का बुलावा।
అది నేను గంటపదంగా చెప్తా.
अजीज़ान मिल्लत इस्लामिया, उसने बादशाह की आदत होती थी कि खत पढ़ते थे वो बच्चे दूसरों से पढ़वाते।
ఈరోజు కూడా మా ఇంట్లో సర్పంచ్గా నిలబెట్టడానికి కారణం కూడా ఏం జరిగిందంటే మాకు అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఈరోజు పరిస్థితుల్లో ఊరందరు కూడా పిలిపించినాం.
उसके दरबार में बादशाह खड़ा हुआ था, फरिश्ता उसे खत दिया, देने के बाद में कहा इस खत को पढ़ो।
పిలిపించి అందరూ అయ్యా మీరు అందరూ ఎవరన్నా ఒకరు ఉండండి అంటే కాదు, ఈ పరిస్థితుల్లో ఎవరు వద్దు, మీరే ఉండండి, మీరుంటేనే బాగుంటుంది అంటే మేము ఉన్నాం తప్ప కానీ మాకేదో పదవి ఉంటేనే ఇప్పుడు నేనున్నా ఈ రోజు 20-30 సంవత్సరాలు ఏడాది మెంబర్ నుంచి ఉన్నా కానీ నేను వార్డు మెంబర్ కూడా కాలేను.
उसने खत पढ़ना शुरू किया। खत पढ़ते पढ़ते जब उसने मुसैलमा को कज़्ज़ाब कहा गया, झूठा कहा गया, जब उसने सुना मुझे झूठा कहा गया है, मुझे कज़्ज़ाब कहा गया है खत में, अगर वो खुद पढ़ता तो उसके लिए उसका मालिक था उस बात में, लेकिन जब उसने बराबर बादशाह पढ़ा तो पूरे मजमे ने सुन लिया।
అట్లా అంటే అవుతుందా? కాదు కదా. నేను ఏదున్నా ఎవరమైనా ఒకటే, ఎవరున్నా సర్పంచే. మన దగ్గర ఎవరున్నా ప్రతి ఒక్కరికి కూడా విలువ ఇచ్చి ఈ రఫీ కానీ దేవయ్య కానీ మన బాలన్న బాలమ్మ కానీ ఇంకెవరైనా కానీ అందరు కూడా అందరి సహకారంతో చేసారు.
और जब पूरे मजमे ने सुन लिया तो गुस्सा आया, आग बबूला हो गया। आग बबूला होकर के कहा कि तुम्हारे नबी ने मुझे ये लिखा है, ये बताओ तुम्हारा क्या ख्याल है?
కాబట్టి మన అందరి కూడా మీరందరూ ఈరోజు మనం గుడి కట్టుకుంటున్నాం.
आप इरशाद फरमाते हैं, मुस्कुराए मुस्कुराने के बाद इरशाद फरमाया, मेरा ख्याल देख रहे हो, अरे जिसके लिए तुमको नबी झूठा कहते
ఊర్లో అయిన దగ్గర చెందకపోతే వికారాల్లో పోయి ఫోన్ చేస్తే మాది వికారాలా? ఎక్మామిలో అడగాలంటే ఎక్మామిలో పోయి గోడలకు అడగాల? ఎక్మామిలో ఎవరు ఉంటారని అడగాల మేము?
అందరికీ అడిగిన ఊరు అందరు ఇచ్చారు కదమ్మా, మీరు అందరు ఇచ్చారా? అందరు ఇచ్చారు కదా, ఊర్లో అందరు కూడా ఇచ్చారు. అది నా ఇంటిది కాదు కదా, ఇలా ఊరందరికి సంబంధించిన గుడే కదా. అట్లా వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వం వస్తుంది అనమాట. మాకెందుకంటే మీరే చేసేది ఉండే, మేము రాకుంటాం కదా, మీరు చేస్తే మేమెందుకు వస్తాము? ఈరోజు చేసే భాగ్యం ఉన్నది, ఆ దేవుని దయతోటి మాకు చేసే భాగ్యం ఉన్నది కాబట్టి మేము చేస్తున్నాం. దానికి తప్ప ఏం లేదు. మీ అందరి సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలి. ఈరోజు మళ్ళీ యాదన్న గారు కూడా ఇంకా మనకు పనులు కూడా చాలా పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని నిరుపేదలు అందరూ ఇల్లు కట్టుకోండి. ఏదన్నా కష్టం అయితే కొంచెం కష్టపడండి, కానీ ఇల్లు పెట్టుకోండి, మీకు పెడదాం. ఇంకా మన అన్న 100 ఇల్లు అంటే కూడా 100 ఇల్లు ఇస్తాడు. ఈ సంవత్సరం 100 ఇల్లు ఇస్తాడు. ఈ సంవత్సరం ఇప్పుడు మనం 40-50 ఇచ్చి కానీ 100 ఇల్లు ఇస్తాడు. మీరు అందరూ కూడా పెట్టుకోండి. ఫండ్స్ కూడా 1,20,00,000 మన దగ్గర ఊర్లో ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి. ఎలక్షన్ తర్వాత అన్ని పనులు చాలా అయితే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందాం. మనం 200 ఇల్లు తిన్నారు, 500 ఇల్లు తిన్నారు అంటే మనం అప్పుడు కాంగ్రెస్ ఉన్నాం, వాళ్ళు టీఆర్ఎస్ ఉన్నారు, వాళ్ళు గవర్నమెంట్. నేను తింటే నన్ను జైలు లేపించే ఉండే, మరి నేను తింటే జైలు లేపించేది ఉండే. ఎవరితోనైనా చాలా పైసలు తీసుకుంటుంటే మంది ఇంట్లో పైసలు, మీ ఇంట్లో పైసలు ఎవరెవరి అకౌంట్లోకి వస్తున్నాయి, మా అకౌంట్లోకి వస్తున్నాయి పైసలు. ఇప్పుడు 5 లక్షలు వచ్చినాయి, ఎవరి అకౌంట్లోకి వచ్చినాయి? మీకే కదా. మరి ఎవరి పైసలు ఎవరు తింటాడు? మరి నేను బెంకే నీ చేతిలో పెట్టాం, నువ్వేం తిన్నావు నాయన? మేము 25 ఏళ్ళ సంది అది చేస్తే బెంకే నీ చేతిలో పెట్టాం, బెంకు నువ్వెంత తిన్నావు? మరి నువ్వు ఒకసారి చైర్మన్ అయ్యి ఇల్లు కట్టావు, ఎవరి కష్టం వాడు పడతాడు. అంటే నువ్వు చైర్మన్ ఎందుకు ఇల్లు కట్టావు ఆ ఊర్లో? లేకపోతే కట్టకుండా నీ కష్టం నీదే, మా కష్టం మాదే. మనం కష్టపడి బయట సంపాదించుకోవాలి, ఊర్లో వచ్చి ఉంటాం. కానీ నువ్వు చైర్మన్ అంత మాత్రాన నువ్వు ఇల్లు కట్టుకోలేవుగా. మంది అనే మొదలు మనం మనం చూసుకోవాలి. మనం ఎవరమైనా ఎవరి వ్యక్తిగత విషయాలు తీయకుండా మీరు ఓట్లు అడుక్కోండి. ఎవరికి అభిమానం ఉంటే వాళ్ళకు ఓట్లు వేస్తారు. మన గ్రామంలో ఎన్నో ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి అందరూ కలిసిమెలిసి ఉన్నాం. అందరం కూడా మళ్ళీ కూడా ఎలక్షన్ ఎలక్షన్ 3 రోజులు అయిపోతే అందరం కూడా మనం కలిసిమెలిసి ఉండాలి. మాకు అందరూ కూడా మా కుటుంబానికి వెన్నంటి ఉండి ఇన్ని సంవత్సరాలు మీ అందరి అభిమానాలతోటి మనల్ని గెలిపించారు. ఈసారి కూడా మన అర్మాదమ్మకు ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా మన వార్డు మెంబర్లు 12 మంది వార్డులలో ఉన్నారు. అందరూ కూడా వారి వారి గుర్తులు అన్ని కూడా మీకు తెలుసు. మీరు 12 గుర్తులపై కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఇప్పుడు మన సర్పంచ్
నేను ఏ ఇంటికి ఓటు అడగడానికి వెళ్ళినా నన్ను ఎంతో ఆదరంగా అభిమానించి వాళ్ళ సొంత బిడ్డలాగా చూసుకొని నాకు ఓటు వేసి గెలిపిస్తామని అందరూ చెప్పారు. ఉంగరం గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఏర్పాటు కార్యక్రమ సభాధ్యక్షులు స్థానిక మాజీ సర్పంచ్ రఫీ గారు, దేవయ్య గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన సర్పంచ్ అభ్యర్థి నర్మద మల్లారెడ్డి గారు, మరి
हमारे जन्नत में ले जाने वाले कामों को करने की हमारी मस्जिदें खाली नजर आती हैं, हमारी इबादत गाहें खाली नजर आती हैं। जाए तो जहां हमें दुनिया फायदा हो, हमारे पेट भर जाए, जगह को ऐसे भर हमें
గ్రామ పెద్దలు, యువకులు, మిత్రులు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, పత్రికా సోదరులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
हर वक्त हमें रब की बारगाह में नहीं जाना है।
మరి
दुनिया की लज्जतों में ऐसे उलझ जाते हैं कि दुनिया के इंसान को कुछ करने थकता है कि कोशिश
నేను 95లో జెడ్పీటీసీ మెంబర్గా గెలిచినప్పుడు
करना है तो रब को राजी करने की पढ़ो, करो।
అప్పటి నుంచి కూడా ఎక్మామిడి గ్రామము నాకు అనుకూలంగా ఉండి మరి
इस्लामिया, अगर हमने अच्छे अमल किए तबारक
అనేక రకాలుగా నాకు సాయం చేసినటువంటి ఎక్మామిడి గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
और अल्लाह यही चाहता है कि हमें जन्नत, इसलिए
ఏది ఏమైనా ఈ గ్రామానికి అభివృద్ధి చేసామంటే
नेक अमल करो, अच्छे अमल करो। रब तबारक व तआला की बात तबारक व तआला नेक अमल करने
ఎంపీపీకి ఉన్నప్పుడు చేసినాం, జెడ్పీటీసీకి ఉన్నప్పుడు చేసినాం, ఎమ్మెల్యే మూడోసారి మీ అందరి ఆశీర్వాదం వల్ల మూడోసారి గెలిపించిన తర్వాత నవాబ్పేట మండలంతో పాటు ఎక్మామిడి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి అభివృద్ధి, గ్రామ అభివృద్ధి కోసం అనేక రకాలుగా అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నటువంటి సందర్భం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్మామిడిలో గతానికి ఇప్పటికీ పోల్చి చూసుకున్నట్టయితే, ఒక 20 సంవత్సరాల గతాన్ని చూసుకున్నట్టయితే చాలా మందికి తెలుసు అప్పుడు ఎట్లుండే ఊరు ఇప్పుడు ఎట్లయింది. కాబట్టి ఒకసారి మనం ఆత్మవిమర్శన చేసుకొని చేయాలి, ఎవరు చేస్తారు ఎట్లా చేస్తారు అనేది. ఎవరు కూడా దీంట్లో లాభం వచ్చి పంచుకొని మోసం చేసి తినేది లేదు. ఎవరు చేసినా గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి మాట వాస్తవం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదల పక్షపాతిగా, రైతుల పక్షపాతిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. ఇలా ఇందిరమ్మ ఇల్లు కానీ, పేదలకు ఇచ్చే కరెంటు 200 యూనిట్లు ఫ్రీ కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, మరి ఇలా ఫ్రీ బస్సు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న సందర్భం ఉంది. గతం లోపల ఇందిరమ్మ ఇల్లు కావాలంటే మరి వచ్చేది కాదు. ఇప్పుడు ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో, ఇంకా ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారో, ఎలిజిబుల్ ఉన్న అందరూ కూడా ఇల్లు ఇస్తాం. ఆ ఇల్లు 60 గజాలు 60 గజాలు ఉండాలి, ఆ యాప్ లోపల ఉండాలి. ఆ యాప్ లోపల ఉంటే ఆ యాప్ ప్రకారము, డిజైన్ ప్రకారము మనం గునాది చేసుకోవాలి. గునాది.
చేసుకుంటే మరి బేస్మెంట్కు 1,00,000 రూపాయలు, మరి గోడలకు 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసుకుంటే 2 లక్షలు, అస్తర్కార్ చేసుకున్నాక కంప్లీట్ అయిపోయినాక 1,00,000 రూపాయలు, 5 లక్షలు మధ్యధరాలు లేకుండా వాళ్ళ నేరుగా వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడే విధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్యక్రమాలు చేపట్టారు. ఇళ్ళ గురించి ఎవ్వరు కూడా సంశయపడద్దు, మరి వస్తే రావేమో అని అపోహపడద్దు. ఎంతమంది ఉంటే అంతమందికి, ఎంతమంది అర్హులున్నా వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. మరి గ్రామానికి ఇంకా అభివృద్ధి పదంలో పోవడానికి ఈ గ్రామంలో మిగిలిపోయిన పనులు ఏవైతున్నాయో ఆ పనులు కూడా పూర్తి చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ అవన్నీ కూడా పూర్తి చేయడానికి తప్పకుండా 1,20,00,000 పెట్టినాము. ఎలక్షన్ కోడ్ ఉన్నదని ఆగింది. ఎలక్షన్ అయిపోగానే మరి ఆ పనులు చేసుకోవడానికి ఉన్నది. అదేవిధంగా ఇది ఒకటే కాదు, ఎక్మామిడి నుంచి మరి వెంకటేశ్వర గుట్టకు చాలా రోజుల నుంచి కళ ఉన్నది. ఆ రోడ్డు కూడా పూర్తి చేయాలి. తప్పకుండా రోడ్డు కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి ఉన్నటువంటి రైతు రోడ్డు కానీ లింక్ రోడ్లు ఏమున్నాయో అవన్నీ కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అమౌంట్ కూడా ఉంది. ఎవరు కూడా అపోహపడవలసిన అవసరం లేదు.
మూలమూల
ఆల్రెడీ ఎక్మామిడికి వచ్చినట్టు నాకు కూడా దగ్గర అయితే కదా, ఇట్లా తిరిగి రాకుండా చించల్పేటకి చక్కగా ఎక్మామిడికి వస్తాయి, ఇట్లా వెళ్ళి ఇట్లా పోవచ్చు. తప్పకుండా పెళ్లిపాడుకి వెళ్ళి ఎక్మామిడి రోడ్డు కలిపే విధంగా చర్యలు చేపట్టడానికి, ఈ గ్రామంలో మిగిలిపోయిన పనులు ఏమైనా పూర్తి చేయడానికి, ఈ లింక్ రోడ్లు అన్ని కూడా పూర్తి చేయడానికి ఇంకా 3 సంవత్సరాలు నేను ఉంటా. మళ్ళీ వచ్చేది కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. తప్పకుండా 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉంటారు కాబట్టి తప్పకుండా మీరు అక్కడిక్కడ ఆలోచన ఏం పెట్టుకోవద్దు. తప్పకుండా పనిచేసే ప్రభుత్వానికి అండగా ఉండాలని, ముఖ్యమంత్రికి అండగా ఉండాలని మిమ్మల్ని అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఈ గ్రామానికి రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్లు కానీ 4-5 సంవత్సరాల నుంచి కొత్త పింఛన్లు రాలేవు. చాలా మందికి పింఛన్లు రాక ఆగిండ్రు. కొత్త పింఛన్లు వచ్చినప్పుడు ఎవరెవరికి రాలేవో వాళ్ళందరూ కూడా కొత్త పింఛన్లు ఇప్పించే బాధ్యత నాది. తప్పకుండా వీళ్ళందరూ కూడా మల్లారెడ్డి, నర్మదా మల్లారెడ్డి గారి గుర్తు ఉంగరం గుర్తు భారీ మెజార్టీతో గెలిపించి మీరు ఈ అప్పచెప్తే ఈ గ్రామానికి రావాల్సినటువంటి అభివృద్ధి నేను పూర్తిగా బాధ్యత తీసుకొని శాయశక్తుల ప్రయత్నం చేసి ఈ గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడుతానని మీ అందరు ఇచ్చిన ఈ అవకాశంతో మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.